నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. నిజమైన ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది రిస్క్ తీసుకోవడం ద్వారా మాత్రమే వస్తుంది. చాలామంది తరచుగా అవకాశాన్ని అదృష్టంగా భావిస్తారు. అవకాశాలు మన చుట్టూనే ఉంటాయి. కొందరు వాటిని పట్టుకుంటారు, మరికొందరు చూస్తూనే వదిలేసుకుంటారు. ఆత్మగౌరవం వచ్చేది స్వయం సమృద్ధి వల్లే అని మనం గ్రహించలేదా? ప్రతి సమస్యకు రెండు వైపులుంటాయి. ఒకవైపు సరైనది, ఇంకోటి తప్పు. కానీ మధ్యలో ఉండేది ఎప్పుడూ పాపిష్టిదే. నిన్ను ఎవ్వరూ గుర్తించనప్పుడు చింతించకు. గుర్తింపు కోసం కావలసిన అర్హత కోసం పాటుపడు. ప్రేమించే వ్యక్తికి దండించే అధికారం కూడా ఉంటుంది. ప్రజల సాంఘికత సమాజంపై ప్రేమతో ఆధారపడి ఉండదు, ఒంటరితనం యొక్క భయంపై ఆధారపడి ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాడో తెలిసిన వాణ్ణి పోనివ్వడానికి ప్రపంచమే పక్కకు జరుగుతుంది. చెప్పులో రాయి, కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు, ఇంటిలో పోరు భరించడం అసాధ్యం. చిల్లర ఖర్చులతో జాగ్రత్త వహించు. ఒక చిన్న రంధ్రం కూడా ఓ పెద్ద ఓడను ముంచేస్తుంది. నేను చాలా దూరం చూశానంటే దానికి కారణం ఎత్తైన వారి భుజాలపై నిలబడ్డమే. రూల్ నెంబర్ 1, డబ్బును ఎప్పుడూ పోగొట్టుకోకు. రూల్ నెంబర్ 2, రూల్ నెంబర్ 1ని ఎప్పటికీ మర్చిపోకు. నీకు మనశ్శాంతి దక్కుతుందంటే ప్రఖ్యాతిని పక్కన పెట్టు. మన కలలు పెద్దగా, ఆశయాలు ఉన్నతంగా, నిబద్ధత లోతుగా, ప్రయత్నాలు గొప్పగా ఉండాలి. సహచరుల గురించి చెడుగా మాట్లాడే స్నేహితుణ్ణి ఎప్పుడూ నమ్మకు. ఎప్పటికీ వదలకుండా కలలు కనేవాడే విజేత. నువ్వు చేరుకోలేకపోయిన జీవితం కోసం నీ ఆత్మలోని వీరుడిని ఒంటరి నిరాశతో నశించనివ్వకు. డబ్బు కొరత కంటే సాధారణ ఫిర్యాదు ఇంకొకటి లేదు. శత్రువులను జయించిన వానికంటే తన కోరికలను జయించిన వాడే ధైర్యవంతుడు. ఎందుకంటే తనపై తన విజయమే అతి కష్టమైనది.
గొప్పతనం జాతి నుండి కాదురా, జ్ఞానం నుండి వస్తుంది. నువ్వు విజయం సాధిస్తే నీకు మంచి స్నేహితులు మాత్రమే కాదు, మోసగాళ్లు కూడా దొరుకుతారు. అయినప్పటికీ విజయం సాధించు. నీ వ్యూహాన్ని రహస్యంగా ఉంచు, అది తెలివైన వాడి లక్షణం. లైక్ చేసి తర్వాత ఈ వీడియో చూడండి.